నడికుడ మండల్ నర్సక్కపల్లి గ్రామంలో రైతు రక్షణ సమితి ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వరికెల కిషన్ రావు మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు ఇలాంటి షరతులు లేకుండా ప్రతి రైతుకు ప్రతి ఎకరాకు సంవత్సరానికి 15,000 చొప్పున రైతు భరోసా అందిస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పథకం అమలుపై స్పష్టత ఇవ్వకపోవడం వల్ల రాష్ట్ర రైతుల్లో అయోమయం నెలకొన్నదని వరికెల కిషన్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. నర్సక్కపల్లి గ్రామంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రైతు సంక్షేమమే లక్ష్యంగా రూపొందించిన రైతు భరోసా పథకాన్ని క్రమబద్ధంగా, పారదర్శకంగా అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదే అని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో రైతు రక్షణ సమితి జిల్లా అధ్యక్షులు భాస్కర్, ఉపాధ్యక్షులు రవీందర్, సహాయ కార్యదర్శి బాబురావు, మండల కార్యదర్శి టేకురాల రాజు, రైతులు నాయకులు సంతోష్రావు, దేవేందర్, కృష్ణాజీ, చిన్న వీరన్న, రాజన్న, మోహన్ రావు, రాజు, రవీందర్, రాజా రైతులు పాల్గొన్నారు.
రైతులకు రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, జై కిసాన్, జై జవాన్. నా పేరు ఇంగే భాస్కర్, తెలంగాణ రైతు రక్షణ సమితి హన్మకొండ ఉమ్మడి కమిటీ అధ్యక్షుడిని. ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం, తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతు భరోసా అనేది కరోనా కష్టకాలంలో కూడా ఏ రోజు కూడా ఆగలేదు. ఏ యాసంగి కానీ వానాకాలం కానీ ఆగలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి రైతు భరోసా సక్రమంగా వస్తలేదు. కాబట్టి ఏంటని చెప్పి రైతులు ఇప్పటివరకు కూడా మొన్న డిసెంబర్ 31 వరకే పడేది అంతకుముందు ప్రభుత్వంలో. ఇప్పుడు ఇంతవరకు జనవరి 23 తారీఖు వచ్చినప్పటికీ కూడా మొన్న ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండు, సంక్రాంతి లోపు రైతు భరోసా ఇస్తా అని చెప్పి చెప్పారు. కాబట్టి ఏంటంటే ఇంతవరకు పడలేదు. మరి దానికి గల కారణం తెలియజేయాలి. మరి రైతులను మభ్యపెట్టి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినంత మాత్రాన వాళ్ళు ఏదో గొప్ప చెప్పుకున్నంత అది కాదు. మేము కోరేది ఏంటంటే రైతు రక్షణ సమితి పక్షాన వెంటనే రైతు భరోసా విడుదల చేయాలి. రైతులకు చెప్పిన సంక్షేమ పథకాలు ఏదైనా కూడా, రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ఏదైనా కూడా వాళ్ళకు పంట గిట్టుబాటు ధర కావచ్చు, ఏదైనా కూడా ఇంతవరకు కూడా సక్రమంగా చేయలేదు. కాబట్టి ఏంటని చెప్పంటే మేము తక్షణమే డిమాండ్ చేసేది మా రైతు రక్షణ సమితి పక్షాన వెంటనే రైతు భరోసా విడుదల చేయాలి ఫస్ట్. తర్వాత 2 లక్షల రుణమాఫీ 100% చేయాలి. పంట వాళ్ళకు గిట్టుబాటు ధర కూడా ఇవ్వకపోతే కూడా నేను రైతు రక్షణ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. తర్వాత రైతు రక్షణ సమితి పక్షాన ధర్నా కూడా రాస్తారోకోలో నిర్వహిస్తాం. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు పాల్గొన్నారు మరియు నర్సకపల్లి గ్రామస్తులు అందరూ పాల్గొన్నారు అని చెప్పేసి కోరుచున్నాం.